హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే మనం ఈ వీడియోలో మీ బ్రెయిన్ కన్ఫ్యూజన్ చేసే 6 మతిపోగొట్టే చిత్రాల గురించి అయితే ఈరోజు మనం చూద్దాము. అయితే మీకు తెలుసు కదా, ఇవి చూడడానికి చాలా నార్మల్గానే కనిపిస్తాయి, కానీ డెప్త్గా చూస్తే కానీ తెలియదు, ఇందులో వేరొక మీనింగ్ కూడా దాగి ఉంటుంది. అయితే మన వీడియోని లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ వేసుకొని ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫొటోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇప్పుడు మీకు మొదటగా కనిపిస్తున్న ఫోటోని మీరు బాగా గమనించండి. అందులో మీకు ఇద్దరు అమ్మాయిల ఫేస్లు అయితే మీకు కనిపిస్తున్నాయి. ఎస్, నిజమే కదా. అయితే ఇప్పుడు ఆ ఫోటోని మొత్తం కలిపి చూడండి, ఆ ఇద్దరు ఫేసుల్లో ఒక్క ఫేసే మీకు కనిపిస్తుంది. ఎస్, ఇప్పుడు ఆ ఇద్దరి అమ్మాయిల మధ్యలో కూడా మీరు బాగా గమనించండి, అందులో మీకు ఒక క్యాండిల్ కూడా కనిపిస్తుంది. ఎస్, నిజమే కదా. చూసారా ఆ ఫోటోలో ఎంత డెప్త్గా అయితే ఉందో. అయితే ఇప్పుడు మీరు సెకండ్ ఫోటో చూద్దాము. అయితే ఈ ఫోటోని అయితే జాగ్రత్తగా గమనించండి. ఆ ఫోటోలో అయితే మీకు ఒక పెద్ద ఆయన అయితే, మీసాలు ఉన్న పెద్ద ఆయన అయితే ఒక టోపీ పెట్టుకున్నట్లయితే మీకు కనిపిస్తుంది కదా. ఎస్, అతను పెద్ద ఆయన ఒకటే కాదు, అందులో వేరొక రెండు చిత్రాలు కూడా దాగి ఉన్నాయి. అవి మీకు కనిపించాలంటే ఇప్పుడు మీ మొబైల్ని పూర్తిగా రొటేట్ చేసి చూడండి. చూస్తే మీకు అందులో ఒక పిల్లి, అదేవిధంగా పక్కన ఒక ఎలుక కూడా ఉన్నట్లయితే మీకు కనిపిస్తుంది. ఎస్, మీలో ఎంతమంది కనిపించిందో కామెంట్ చేయండి, మన వీడియోకి లైక్ వేసుకోండి. అయితే ఇప్పుడు మనం థర్డ్ ఫోటో అయితే చూద్దాము. ఇది చూడడానికి చాలా డెప్త్గా చూస్తే కానీ అర్థం కాదు. ఈ ఇల్యూజన్ అయితే చాలా జాగ్రత్తగా గమనించాలి మీరు. అయితే ఇప్పుడు ఆ థర్డ్ ఫోటో అయితే చూద్దాము. ఈ ఫోటోని జాగ్రత్తగా గమనించండి. ఈ ఫోటోలో ఒక బాల్ అయితే కనిపిస్తుంది, అదేవిధంగా డాట్లు ఉన్నట్లయితే మీకు కనిపిస్తుంది కదా. అయితే కొంచెం జాగ్రత్తగా అయితే మీరు బాగా గమనించండి. ఆ బాల్ నెమ్మదిగా కదులుతున్నట్లయితే మీకు కనిపిస్తుంది, నెమ్మదిగా మూవ్ అవుతున్నట్లయితే కనిపిస్తుంది. ఎస్, జాగ్రత్తగా గమనించండి ఒకసారి. ఎస్, నిజమే కదా. అయితే కనిపిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అయితే ఇప్పుడు మనం ఫోర్త్ ఫోటో అయితే చూద్దాము. అయితే ఈ ఫోటోని మీరు జాగ్రత్తగా గమనించండి. ఈ ఫోటోలో అయితే మీకు ఒక నల్ల డాగ్, అదేవిధంగా కింద గ్రేప్స్ అయితే కనిపిస్తున్నాయి కదా. ఎస్, అందులో గ్రేప్స్ డాగ్ మాత్రమే కాదు, అందులో వేరొక చిత్రం కూడా దాగి ఉంది. ఆ చిత్రం మీకైతే కనిపించట్లేదు కదా. ఎస్, అయితే ఇప్పుడు మీ మొబైల్ని పూర్తిగా రొటేట్ చేసి అయితే చూడండి, బాగా అయితే గమనించాలి. ఇందులో చాలా మంది అయితే కనిపించలేదని కామెంట్ చేస్తారు. బాగా కానీ చూస్తే అందులో మీకు ఒక మనిషి ఫేస్ కూడా కనిపిస్తుంది. ఎస్, కనిపిస్తే వెంటనే లైక్ వేసుకోండి. కనిపించిందో లేదో కామెంట్ కూడా చేయండి. ఇప్పుడు మనం ఫిఫ్త్ ఫోటో గురించి అయితే చూద్దాము. ఈ ఫోటోని జాగ్రత్తగా అయితే మీరు గమనించండి. ఈ ఫోటోలో ఒక ముసలావిడ, అదేవిధంగా ఒక ముసలతను అయితే ఎదురెదురుగా ఉన్నట్లయితే మీకు కనిపిస్తుంది కదా. ఎస్, అందులో వాళ్ళిద్దరే కాదు, ఇంకొక ఇద్దరు కూడా మీరు అందులో దాగున్నారు. మీకు నేను చెప్పకముందే ఎంతమంది అయితే కనిపెట్టారో కామెంట్ చేయండి. అయితే ఇప్పుడు నేను చెప్తున్నాను, అందులో ఇప్పుడు ముసలావిడిని అయితే చూడండి. ఆ ముసలావిడ ఫేస్ని మొత్తాన్ని మీరు అబ్జర్వ్ చేసినట్లయితే అందులో ఒక వ్యక్తి అయితే కూర్చో ఉంటాడు. ఒక వ్యక్తి కూర్చో ఉన్నట్లయితే మీకు కనిపిస్తే లైక్ వేసుకోండి. అదేవిధంగా ఇప్పుడు ముసలాయన ఫేస్లో కూడా మీరు చూసినట్లయితే వేరొక వ్యక్తి కూడా కూర్చో ఉంటాడు గిటార్ పట్టుకొని. ఎస్, నిజమే కదా. అయితే వెంటనే లైక్ వేసుకోండి. నెక్స్ట్ ఫోటో అయితే చూద్దాము ఇప్పుడు.
అయితే ఇప్పుడు ఈ ఫోటోని జాగ్రత్తగా గమనించండి. ఈ ఫోటోలో అయితే ఒక ముసలావిడ అయితే స్మోకింగ్ చేస్తున్నట్లయితే మీకు కనిపిస్తుంది కదా. ఎస్, అందులో ముసలావిడ మాత్రమే కాదు, అందులో ఒక చిన్న పాప ఫేస్ కూడా దాగి ఉంది. ఆ ఫేస్ మీకు కనిపించిందో లేదో కామెంట్ చేయండి. అయితే ఇప్పుడు ఆ ఫేస్ చూద్దాము. ఇప్పుడు ఆ ముసలావిడైతే స్మోక్ చేస్తున్నటువంటి పై భాగం నుంచి మీరు బాగా గమనించినట్లయితే ఆ చిన్న పాప ఫేస్ అయితే మీకు కనిపిస్తుంది. కనిపిస్తే వెంటనే లైక్ వేసుకుని కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you. Next వీడియోలో కలుద్దాం.